Hello hi friends, welcome to my channel Lucky tailoring vlogs. ఈ వీడియోలో వచ్చేసి మనం లోడింగ్ పద్ధతిలో హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక పావించు ఖర్చు వదులుకొని మనం ఇలా నీట్గా స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి మనము. ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన స్ట్రైట్గా, ఎక్కడ ముడతలు లేకోకుండా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కొంచెం ముందర కనుక్కొని లైనింగ్ ఫ్యాబ్రిక్ని కొద్దిగా వెనక్కి సర్దుకోవాలి. అప్పుడు మనకు ఒక హ్యాండ్ అనేది లుక్గా రెడీ అవుతుంది అనమాట. ఈ హ్యాండ్కి అయితే పైన టాప్ స్టిచ్ ఏం అవసరం లేదు, అలానే పైపింగ్ అట్లాంటివి ఏం అవసరం లేకోకుండా నీట్గా చాలా యూనిక్గా కనిపిస్తుంది అనమాట మనకి హ్యాండ్ అనేది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇదే పద్ధతిలోనే మరొక హ్యాండ్ కూడా నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. ఆల్రెడీ నేను ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నాను. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మన ఛానల్ అయితే న్యూ ఛానల్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కావాలనుకుంటున్నాను. నేను కటింగ్ చేసే హ్యాండ్స్కి అయితే మోస్ట్లీ ఒక జాయింట్ మాత్రమే పడుతుంది చంక వైపు, రెండు మూడు అయితే అలా వచ్చేలాగా వేయను. అదే ఫుల్ హ్యాండ్స్కి అయితే రెండు జాయింట్స్ వచ్చేలాగా కటింగ్ చేసుకుంటాను అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కటింగ్ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తా ఫ్రెండ్స్. హ్యాండ్స్ రెండు చెక్ చేసుకొని ఏమన్నా ఎక్స్ట్రా ఎక్కడన్నా క్లాత్ ఉందేమో చూసుకొని కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.